తనపై మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలను తూర్పు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ తీవ్రంగా ఖండించారు పని లేని ఛానల్స్ సోషల్ మీడియా వాళ్ళు తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు రెండు నెలలుగా నియోజకవర్గ ప్రజలకు వైసీపీ కార్యకర్తలకు నా కార్యాలయంలో అందుబాటులోనే ఉంటున్నానని చెప్పారు నేను తప్పు చేశానని కోర్టు తీర్పు ఇస్తే దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు తప్పుడు కేసులకు భయపడి పారిపోయే ప్రసక్తే లేదని దేవినేని బ్లడ్లోనే ధైర్యం ఉందని చెప్పారు పారిపోయేంత కర్మ తనకు పట్టలేదు అన్నారు వైసీపీ అధినేత జగన్ ఆదేశాల మేరకు పార్టీ కోసం పనిచేస్తానని చెప్పారు ప్రజలెవరూ టీడీపీ సోషల్ మీడియా చేసే ప్రచారాలు నమ్మవద్దని సూచించారు అందరికి నమస్కారం ఈరోజు ఉదయం నుంచి కొన్ని మీడియా ఛానల్స్ లో అదే విధంగా పని పాటలేని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో నేనేదో పారిపోవటానికి ప్రయత్నించానని చెప్పని అసక్త్య ప్రచారాలు ఈరోజు ఉదయం నుంచి గారా ప్రచారం చేస్తాం జరుగుతుంది ఈరోజు పారిపోవాల్సిన అవసరం కానివ్వండి పారిపోవాల్సిన కర్మ కానివ్వండి నాకు ఏమీ లేదు అలాంటి అవసరం కదా నాకు లేదని చెప్పి ఈరోజు ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ చెప్పండి దాదాపుగా రెండు నెలల నుంచి గారా విజయవాడలో మా కార్యాలయంలో కానివ్వండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో కానివ్వండి తూర్పు నియోజక ప్రజానికానికి కానివ్వండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంది దేనికి పారిపోవాలి నిజంగా కోర్టు వారు కనుక మేము తప్పు చేశానని చెప్పని భావిస్తే కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకున్నా లేకపోతే ఏ శిక్ష విధించినా దాన్ని దమ్ముగా స్వీకరించి దాన్ని ఇచ్చేస్తాం అంతేగాని మీరు పెట్టే తప్పుడు కేసులకి వీటికి భయపడి పారిపోవాల్సిన అవసరం నాకు లేదని చెప్పింది మరొకసారి చెప్తా ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ రాష్ట్ర ప్రజానికైనా తెలుసు మరీ ముఖ్యంగా ఆ రోజు ఉన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా దగ్గర తెలుసు చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు డ్రోన్ విషయం కానివ్వండి గురజాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పరామర్శస్వం గానే ఉండి చలో ఆత్మగురు కార్యక్రమం గారా మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులుగా నేనేం పారిపోలే ఆ రోజు దమ్ముగా ధైర్యంగా వెళ్ళే ఫేస్ చేశారు మా తండ్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు మాకు జన్మనిష్టంతో పాటు ధైర్యంగా గారు నేర్పించారనే విషయం ఈ పని పాటలు లేని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తెలుసుకోవాలని చెప్పని భావిస్తూ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కార్యకర్తలకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము అండగా ఉంటాం అందుబాటులో ఉంటాం పార్టీ కార్యక్రమాలు అన్నీ గారు ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా చెప్తూ దయచేసి రాష్ట్ర ప్రజానికాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలని ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను